Hi hello Annapureddyramyasreevlogs, welcome back to my lovely subscribers and viewers. ఈరోజు మెహందీ లేకుండా అండ్ గోరింటాకు లేకుండా చాలా సింపుల్ వేలో చిన్న ఇంట్లో మీ ఇంట్లో కనుక కొన్ని మిరియాలు అలాగనే కొంచెం షుగర్ ఉంటే ఈ మెహందీ అనేది ట్రై చేసుకోవచ్చు. చాలా సింపుల్ వేలో చెప్తా చూడండి. మీకు ఎలాంటి ఈజీ టిప్ కావాలన్నా, ఎలాంటి ఇన్స్టెంట్ అలాగనే బ్యూటీ టిప్ కావాలన్నా మీ రమ్యక్క మీకు ఎప్పటికీ షేర్ చేస్తుంది, ఓకేనా? ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని ఒక టీ గ్లాస్ పైన వాటర్ వేసుకొని తర్వాత కొంచెం చింతపండు అలాగనే వన్ టేబుల్ స్పూన్ షుగర్ కూడా వేసేసి మరిగిస్తాం కదా, అలా చేయండి. అలాగే రెండు యాలకులు, కొన్ని లవంగాలు, అంటే ఒక నాలుగు లవంగాలు అయితే సరిపోతాయి, ఎక్కువ అవసరం లేదు. ఇవి ఎక్కువ రెడ్గా అయ్యేందుకు ఉపయోగపడతాయి. ఇంకోటి మిరియాలు ఒక ఐదు ఆరు ఏడు ఎనిమిది అంతే. చాలా ఈజీ. ఇవన్నీ ఎక్కువగా మరిగించండి. ఈ చింతపండు ఈ లవంగాలు అనేటివి యాడ్ చేయడం వల్ల మనం ఇన్స్టెంట్గా పెట్టుకుంటాం కదా, అవి త్వరగా రిమూవ్ కాకుండా మంచిగా చ కొంచెం కాలం వరకు అలాగనే రెడ్గా ఉండేదానికి టైం తీసుకుంటుంది ఎక్కువగా. అందుకే మామూలుగా గోరింటాకులో చింతపండు అలా వేసినప్పుడు ఎక్కువ రెడ్గా అవుతుంది కదా, ఇందులో కూడా అంతే. చింతపండు వేయడం వల్ల ఎక్కువ రెడ్గా ఉంటుంది. అప్పటికప్పటికి గోరింటాకు అనేది దొరకడం కష్టం కదా, ఇలా ఇన్స్టెంట్గా ఎప్పుడైనా రెడీ చేసుకొని హ్యాండ్కి పెట్టుకొని చూడండి ఎంత అందంగా ఉంటుందంటే. మంచి టిప్ చెప్పావక్క అనేది మళ్ళీ నాకు కామెంట్ చేస్తారు. చాలా ఈజీగా అండ్ సింపుల్ వేలో ఉంటుంది. నా వాయిస్ ఏమైనా డిస్టర్బ్గా ఉంటే సారీ, ఎందుకంటే కొంచెం కోల్డ్గా ఉంది. అసలు ఇప్పుడైతే చాలా వరకు టౌన్లో ఉన్న వాళ్ళకైతే గోరింటాకే దొరకడం కష్టం. ఎక్కడైనా పల్లెటూరులో ఉన్న వాళ్ళైతే చాలా ఈజీగా పెట్టేసుకుంటారు. సరే, ఎందుకు టాపిక్లోకి వచ్చేస్తే కొంచెం టీ పొడి ఉంటే కనుక యాడ్ చేసుకోండి. ఈ టీ పొడి అనేది ఎక్కువ రెడ్గా అయ్యేదానికి, అంటే ఇప్పుడు మనం చింతపండు వేసినప్పుడు అలానే ఉంటుంది కదా, అది ఎక్కువ రెడ్గా ఉండి మళ్ళా రోజుకి అట్లా బ్లాక్గా అయిపోకుండా మంచిగా రెడ్గా అలాగనే ఎట్లున్న రెడ్ అలానే ఉండేదానికి ఎక్కువ టైం తీసుకుంటుంది. తర్వాత ఇదంతా కూడా ఒక చిన్న టీ వడగట్టే స్నేహర్ తీసుకొని వడగట్టుకోండి. తర్వాత కొంచెం మీ హ్యాండ్ని బట్టి మీకు కావాల్సిన డిజైన్ని బట్టి వాటర్ అనేది తీసేసుకొని అందులో ఏ కంపెనీ కుంకుమ అయినా పర్లేదు, లేదంటే కొన్ని చోట్ల గుడి దగ్గర అమ్ముతుంటారు మంచిగా, అవి థిక్నెస్తో ఉంటాయి, అవి అయితే ఇంకా రెడ్గా పండుతుంది. అదైనా తీసేసుకొని మీకు నచ్చినటువంటి డిజైన్ని హ్యాండ్ పైన వేసేసుకొని మంచిగా డిజైన్ చేసేసుకోండి. నాకు చేత కావు డిజైన్స్, అందుకే ఇట్లా ట్రై చేసిన. మీకు నచ్చితే మీకు వస్తే కనుక మీరు మంచిగా హ్యాండ్ మీద డిజైన్ చేసుకొని పెట్టుకోండి. ఎంత రెడ్గా ఉంటుందంటే గోరింటాకు ఉన్నప్పటికీ కూడా దీని మీదనే ఇష్టం, మళ్ళీ ఇదే పెట్టుకుంటారు మళ్ళీ కూడా, అంత మంచిగా అవుతుంది, చాలా సూపర్గా వస్తుంది. అసలు చూసేదానికి కూడా చెయ్యి ఎంత అందంగా ఉంటుందంటే మీరే నమ్మలేరు, చాలా అందంగా ఉంటుంది. నాకైతే చాలా చాలా ఇష్టం ఇలానే పెట్టుకొని ఇట్లనే ఉండాలంటే. ఇంకొకటి, నాకు ఇట్లా పెట్టుకున్నప్పుడు చిత్రాన్నం తినడం అంటే చాలా ఇష్టం. అదే పులిహోర అంటారు కదా, అవి ఆఫ్ అదేమో ఎల్లో కలర్లో, ఇదేమో రెడ్గా సూపర్ సూపర్గా ఉంటుంది. తర్వాత హ్యాండ్ వాష్ చేసుకొని ఓకే.